మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేషరాశి వారికి ఈ రోజున ఎక్కువ శాతం ఆలోచనలు చాలా ఫాస్ట్గా ఉంటాయి. నిర్ణయ సామర్థ్యాన్ని చాలా చురుకుగా ముందుకు పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే మీ యొక్క కాంపిటేటర్స్ మీద విజయం సాధించడానికి విద్యార్థులు విద్యాపరమైన విషయాల్లో ఎక్కువ శాతం ఎక్కువ కృషి చేయవలసిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే అధిక శ్రమతో అనుకున్న ఫలితాలు సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే డిస్ట్రాక్షన్స్ లేకుండా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలి. అలాగే సంతాన వర్గం యొక్క అభివృద్ధి కొరకు ఎక్కువ మీరు ప్రయత్నాలు చేస్తారు. మీ యొక్క కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు రాకుండా నిర్ణయ సామర్థ్యాలు తీసుకునే నిర్ణయం తీసుకునేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఈ రోజున విద్యార్థులకు విద్యాపరమైన విషయాల్లో, అలాగే పెద్దలకి ముఖ్యంగా జీవిత భాగస్వామితో అభిప్రాయాలు పంచుకునేటప్పుడు కానీ, లేకపోతే ఇష్టపడిన వ్యక్తులతో నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, పెట్టుబడులకు సంబంధించిన విషయాల్లో కానీ తగిన విధంగా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
గృహ సౌఖ్యం కొంత మిశ్రమ ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా విద్యార్థులకి విద్యకు సంబంధించిన విషయాల మీద కొంత అవగాహన, ఆలోచన అనేది పెరుగుతుంది. కష్టం మీద మిశ్రమ ఫలితాలతో అనుకున్న ఫలితాలు మొత్తం మీద సాధించడానికి కృషితో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం అనేది ఒకటి మనకి కనబడుతుంది. అలాగే స్థిరాస్తుల నిమిత్తం పెద్దలు ఆలోచనలు అధికం చేస్తారు. ముఖ్యంగా వాహనాలకు సంబంధించిన విషయాల మీద వాహనాలు రిపేర్ చేయించడం కానీ, కొత్త తీసుకోవడానికి కానీ ఆలోచనలు అనేవి చేయడం, నూతన వాహనాల కొరకు ప్రయత్నాలు చేయడం అనేది మొదలైన వాటికి ఆస్కారం అనేది ఒకటి మనకి కనబడుతుంది. అలాగే వాహన సంబంధమైన ఇబ్బందులు కూడా అధికంగా కనబడే అవకాశం కనబడుతుంది.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వారికి ఈ రోజున మీ ఎఫర్ట్స్ పెరుగుతాయి, ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా వ్యక్తుల సహకారాన్ని మీరు కోరుకున్నప్పుడు సహకారంలో కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. కనుక వీలైనంత వరకు ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మీ యొక్క మిత్రులతో కానీ, తర్వాత మీ సోదర వర్గంతో కానీ మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు, వారితో కలిపి మీరు మాట్లాడేటప్పుడు కూడా కమ్యూనికేషన్ పరమైన విషయాల్లో ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క సోదరి వర్గంతో మాట్లాడేటప్పుడు కానీ, నిర్ణయాలు షేర్ చేసుకునేటప్పుడు కానీ, కొన్ని కీలక నిర్ణయాల విషయంలో కానీ, సమావేశాల్లో కానీ జాగ్రత్తలు అవసరం. ముఖ్యంగా ప్రయాణ సందర్భంలో తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి.